ఈ క్షణమే ఆయన రక్తముతో మనల్ని కొని మనల్ని సంపాదించిన దేవుడు, మన కొరకు ఆయన రక్తమును ఒలికించిన దేవుడు, మన కొరకు ఆయన శరీరమును నలగొట్టుకున్న దేవుడు, మన కొరకు ఆయన రెండు చేతులలో మేకులు కొట్టబడిన దేవుడు, మన కొరకు ముండ్ల కిరీటము పెట్టబడిన దేవుడు, రెండు కాళ్ళకి రెండు జతపరిచి మేకులు కొట్టబడిన దేవుడు, మన నిమిత్తమే రక్తమును ఒలికించి ఆ యెరూషలేము ప్రాంతములో ఆ గోల్గొతా కొండపైన ఈనాడుకి కూడా ఆయన రక్తము దేశ దేశాలు, ప్రపంచంలో, రాష్ట్రములో, ప్రతి గ్రామములో, ప్రతి ఊరిలో, ప్రతి మార్గములో ఆయన రక్తము జీవధారలుగా, ఓ పాపి రా నా రక్తములోకి, నీకు విమోచన. ఓ పాపి రా నా రక్తములోకి, ఇదిగో నా రక్తముతో నీ పాప శాపములను, నీ వ్యాధిని, నీ రోగమును, నీకున్న దుర్నీతిని విడిపిస్తాను. రా నా రక్తములోకి రా, నా రక్తమును నీ సిరి నుంచి సిరి పాదం వరకు వంపి కడిగి వేసి నీ పాపములన్నీ, నీ చీకటి బ్రతుకులన్నీ విడిపిస్తాను రా అని ఈనాడికి కూడా.